దాదాపు రెండు దశాబ్దాల పాటు తెలుగు సినిమా స్వర్ణయుగాన్ని చవిచూసిన తెలుగు చిత్రాలకు పంతొమ్మిది వందల డెబ్భై ఆఖరి సంవత్సరం. ఈ ఇరవై ఏళ్లలో నందమూరి, అక్కినేని తమ అభినయంతో ఆంధ్రదేశాన్ని ఉర్రూతలూగించడమే కాకుండా నవతరం హీరోలకు కూడా తమ చిత్రాలలో అవకాశాలు కల్పించి పరిశ్రమను నమ్ముకున్న కుటుంబాల మనుగడకు ఎంతగానో తోడ్పడ్డారు. స్వర్ణయుగంలో తొలి దశాబ్దం పాటు విడుదలైన చిత్రాల సంఖ్యలో సగభాగం ఈ మహానటులు నటించిన చిత్రాలే ఉండడం గమనార్హం. ఈ ఏడాది అరవై ఆరు చిత్రాలు విడుదలయ్యాయి. వీటిలో యాభై ఒకటి డైరెక్ట్ చిత్రాలు కాగా పదిహేను డబ్బింగ్ చిత్రాలు. యాభై ఒకటి డైరెక్ట్ చిత్రాలలో పద్నాలుగు తమిళ భాషా చిత్రాలను, ఒక కన్నడ చిత్రాన్ని తెలుగులో పునర్నించారు. నందమూరి పది చిత్రాల్లోనూ, అక్కినేని ఐదు చిత్రాల్లోనూ నటించారు. కోడలు దిద్దిన కాపురం ఘనవిజయం సాధించి రజతోత్సవం జరుపుకుంది. ధర్మదాత కూడా సూపర్ హిట్గా నిలిచింది. తల్లా పెళ్ళామా, పెత్తందార్లు, చిట్టి చెల్లెలు, ఒకే కుటుంబం, అక్కా చెల్లెలు, ఇద్దరమ్మాయిలు శతదినోత్సవం జరుపుకోగా, ఆలీబాబా నలభై దొంగలు, కథానాయిక మొల్లా, మా మంచి అక్కయ్య, సంబరాల రాంబాబు కూడా విజయపథంలో పయనించాయి. తొలి యాక్షన్ హీరోయిన్గా పేరొందిన విజయలలిత నటించిన రౌడీరాణి బ్రహ్మాండమైన కలెక్షన్లు రాబట్టి హిట్గా నిలిచింది.
అక్కా చెల్లెలు, అఖండుడు, జన్మభూమి, అదృష్టదేవత, అడవిరాజా, అగ్నిపరీక్ష, అదృష్టజాతకుడు, అల్లుడే మేనల్లుడు, అమ్మ కోసం, ఆడజన్మ, ఆలీబాబా నలభై దొంగలు, ఇంటి గౌరవం, ఇద్దరు అమ్మాయిలు, ఎవరిని నమ్మాలి, ఎవరీ పాపాయి, ఒకే కుటుంబం, కథానాయిక మొల్ల, కిలాడి సింగన్న, కిల్లాడి సిఐడి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది, కోడలు దిద్దిన కాపురం, కోటీశ్వరుడు, ఖడ్గవీర, చిట్టి చెల్లెలు, జన్మభూమి, జగజ్జెట్టీలు, జాక్పాట్లో గూఢచారి, జై జవాన్, తల్లిదండ్రులు, తల్లా పెళ్ళామా, తాళిబొట్టు, దసరా బుల్లోడు, దేశమంటే మనుషులోయ్, దొంగను వదిలితే దొరకడు, ద్రోహి, ధర్మదాత, పగ సాధిస్తా, పచ్చని సంసారం, పసిడి మనసులు, పెత్తందార్లు, పెళ్లి కూతురు, పెళ్లి సంబంధం, బలరామ శ్రీకృష్ణ కథ, బస్తీ కిలాడీలు, భయంకర్ గూఢచారి, బాలరాజు కథ, భలే ఎత్తు చివరకు చిత్తు, మరో ప్రపంచం, మళ్ళీ పెళ్ళి, మనసు మాంగల్యం, మారిన మనిషి, మా నాన్న నిర్దోషి, మా మంచి అక్కయ్య, మాయని మమత, మూగ ప్రేమ, మెరుపు వీరుడు, యమలోకపు గూఢచారి, రెండు కుటుంబాల కథ, రౌడీ రాణి, లక్ష్మీ కటాక్షం, విజయం మనదే, విచిత్ర వివాహం, విధి విలాసం, శ్రీదేవి, సుగుణ సుందరి కథ.
దాదాపు రెండు దశాబ్దాల పాటు తెలుగు సినిమా స్వర్ణయుగాన్ని చవిచూసిన తెలుగు చిత్రాలకు పంతొమ్మిది వందల డెబ్బై ఆఖరి సంవత్సరం. ఈ ఇరవై ఏళ్లలో నందమూరి, అక్కినేని తమ అభినయంతో ఆంధ్రదేశాన్ని ఉర్రూతలూగించడమే కాకుండా నవతరం హీరోలకు కూడా తమ చిత్రాలలో అవకాశాలు కల్పించి పరిశ్రమను నమ్ముకున్న కుటుంబాల మనుగడకు ఎంతగానో తోడ్పడ్డారు. స్వర్ణయుగంలో తొలి దశాబ్దం పాటు విడుదలైన చిత్రాల సంఖ్యలో సగభాగం ఈ మహానటులు నటించిన చిత్రాలే ఉండడం గమనార్హం. ఈ ఏడాది అరవై ఆరు చిత్రాలు విడుదలయ్యాయి. వీటిలో యాభై ఒకటి డైరెక్ట్ చిత్రాలు కాగా పదిహేను డబ్బింగ్ చిత్రాలు. యాభై ఒకటి డైరెక్ట్ చిత్రాలలో పద్నాలుగు తమిళ భాషా చిత్రాలను, ఒక కన్నడ చిత్రాన్ని తెలుగులో పునర్నించారు. నందమూరి పది చిత్రాల్లోనూ, అక్కినేని ఐదు చిత్రాల్లోనూ నటించారు. కోడలు దిద్దిన కాపురం ఘనవిజయం సాధించి రజతోత్సవం జరుపుకుంది. ధర్మదాత కూడా సూపర్ హిట్గా నిలిచింది. తల్లా పెళ్ళామా, పెత్తందార్లు, చిట్టి చెల్లెలు, ఒకే కుటుంబం, అక్కా చెల్లెలు, ఇద్దరమ్మాయిలు శతదినోత్సవం జరుపుకోగా ఆలీబాబా నలభై దొంగలు, కథానాయిక మొల్లా, మా మంచి అక్కయ్య, సంబరాల రాంబాబు కూడా విజయపథంలో పయనించాయి. తొలి యాక్షన్ హీరోయిన్గా పేరొందిన విజయలలిత నటించిన రౌడీరాణి బ్రహ్మాండమైన కలెక్షన్లు రాబట్టి హిట్గా నిలిచింది.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.